అనంతపురం అర్బన్లో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీల ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన తెలిపిన అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షులు ఎం శ్రీనివాస నాయక్ మరియు ఎస్టీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుజ్జల శివ మాట్లాడుతూ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాల వ్యవధిలోనే 17 మెడికల్ కళాశాలలు తీసుకొస్తే, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు 14 సంవత్సరాలుగా ఉన్న ఒక మెడికల్ కళాశాలను తీసుకురాలేకపోగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం ఏంటని ధ్వజమెత్తారు. ప్రైవేటు పరం చేస్తే మాలాంటి బడుగు బలహీన వర్గాలకు మెడికల్ విద్య దూరం అయ్యేలా చేస్తున్నారని, మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడం ఆపకుంటే సెక్రటరియట్ ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
సెల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజ్ నిరసనలో ఈ రోజు ఎస్టీసీఎల్ ఆధ్వర్యంలో మేము సైతం అంటూ బడుగు బలహీన వర్గాలకి మనకు జరుగుతున్న అన్యాయానికి మన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో 17 సంవత్సరాల మెడికల్ కాలేజీలు తెచ్చి ఏడు మొత్తం 7గా పూర్తి చేస్తున్నది మన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు అయ్యా బాబు, నువ్వు 14 సంవత్సరాలు పరిపాలన చేశావు, నువ్వు ఎక్కడ ఒక మెడికల్ కాలేజ్ తెచ్చావయ్యా నువ్వు? ఆనాటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసిన ఘనత ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే ఈ రోజు 5 సంవత్సరాల పరిపాలనలో మన జగన్మోహన్ రెడ్డి గారు 17 చేస్తే 5 పూర్తి చేశారు. ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? ప్రైవేటీకరణ కోసం పీపీపీ అనే విధానం తెచ్చి దళిత బడుగు బలహీన వర్గాల కోసం అన్యాయం చేస్తున్నావు. ఇలాంటి దానికి దారుణానికి ఒడిగడితే మా నుంచి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల తరఫున ఇక్కడ అనంతపురం అంబేద్కర్ సర్కిల్లోనే కాదు, విజయవాడ ఈ క్యాంపు కార్యాలయానికి కానీ చుట్టుముట్టి మాకున్న హక్కులను నెరవేర్చుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై జగన్!
సెల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమానికి మేము వైఎస్ఆర్సీపీ ఎస్టీ సెల్ తరఫున ఈ రోజు నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ, ఈ రోజు ఈ రాష్ట్రంలో 17 కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే, ఈ రోజు ఆ 17 కాలేజీలు కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రైవేటీకరణ చేయడం దారుణమైన పరిస్థితి. ఇది మా గిరిజన బిడ్డలు కానీ ఎస్సీ బిడ్డలు కానీ ఈ రోజు డబ్బు లేనోళ్ళు కూడా ఈ రోజు మెడిసిన్ చదవాలనంటే ఈ రోజు ఈ ప్రైవేటీకరణ చేస్తే డబ్బు ఉండే వాళ్ళకి మాత్రమే ఇది మేలు జరిగే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఇలాగే ముందుకు వెళ్తే మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పెద్ద ఎత్తున ఈ రోజు ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం కాదు, విజయవాడకి తరలి వెళ్ళి ఇది మా హక్కులను మేము మా మెడికల్ కాలేజీలో మేము మళ్ళీ వెనక్కి తీసుకోకుండా వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ సెల్ తరఫున ఏవైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేసిన దానిపైన నిరసన తెలుపుతూ ఈ రోజు అనంతపురం జిల్లా అంబేద్కర్ విగ్రహం దగ్గర పెద్ద ఎత్తున ఎస్సీ సెల్ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతా ఉంది. ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి మెడికల్ కాలేజీలను వెంటనే విరమించుకొని ప్రభుత్వమే వాటి నిర్వహణ జరపాలని చెప్పేసి, దానివల్ల పేద విద్యార్థిని విద్యార్థులకు మంచి జరుగుతుంది, మెడికల్ సీట్లు వస్తాయి, పేద ప్రజలకు వైద్యం అందుతుంది అని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో స్థాపిస్తే దాన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ నిర్ణయాన్ని తుంగలో దొక్కి పేద ప్రజలకు అన్యాయం చేస్తూ ప్రైవేట్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర లేపి మేము ఈ రాష్ట్రం మొత్తం అన్ని సంఘాలు కలిసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసాలు, ఆఖరికి విద్యార్థుల పట్ల కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసాలు ప్రజలందరికీ బాగా అర్థమైతుంది. ఒక పక్క రైతుల్ని చంపారు, ఒక పక్క మెడికల్ కాలేజీలు విద్యార్థులను కేవలం ఒక ట్రైబల్ విలేజ్ లో మాత్రమే మెడికల్ కాలేజ్ అక్కడ టచ్ చేయకూడదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు టచ్ చేయడం లేదు. మిగతా చోట ఆఖరికి పులివెందుల్లో, నంద్యాల దగ్గర కూడా ఆఖరికి పనులన్నీ మరమ్మతులు అయిపోయినా కూడా అక్కడికి సీట్లు వచ్చినా కూడా అది కానీ చంద్రబాబు నాయుడు గారు అడ్డం వేసి అక్కడ ప్రభుత్వంలో పనిచేస్తున్న మెడికల్ కాలేజీలో దళిత సోదరులు పనిచేస్తున్నారు కాబట్టి అందరినీ ఉద్యోగాల్లో నుంచి తీసేయడం కానీ చాలా మటుకు కూటమి ప్రభుత్వం అనేది ఒక మహా కూటమి కాదు కదా, ప్రజలు ఎప్పుడెప్పుడు ఈ కూటమి దిగిపోతుందా అనేసి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఇది విద్యార్థి పక్షాన ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి పెద్ద ముప్పు తెస్తాము. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మీ తీరు మార్చుకోకుంటే మాత్రం పెద్ద ఎత్తున మీ క్యాంప్ ఆఫీస్ దగ్గర కాదు, నీ ఇంటి ముందరైనా ధర్నా చేస్తామని చెప్పేసి.